Ayyappa swamy దీక్షకు పాటించాల్సిన కఠోర నియమాలు ఏమిటంటే, మనసారా అయ్యప్ప స్వామిని కొలవడమే ఈ దీక్షకు పరమార్థం. రోజులో ఒకసారి భిక్ష, మరోసారి అల్పాహారం, రెండుసార్లు చన్నీటి స్నానం, నేలపై నిద్రించాలనే కఠిన నియమాల తోరణమే ఈ దీక్ష ప్రాధాన్యత. ధనుర్మాసం అనగా సూర్యోదయంలోగా స్నానాలు, పూజలు, ఉపవాసాలు, ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక కార్యక్రమాలే కనిపిస్తాయి. మాలాధారణలు, సంప్రదాయాలు ఆధ్యాత్మిక ఉట్టిపడతాయి. ఈ మాసంలోనే వేలాది మంది భక్తులు జ్యోతి స్వరూపుడు, హరిహరసుతుడు, శబరిమల మీద కొలువై ఉన్న దేవుడు ప్రతి సంవత్సరం వందల మంది స్వామి దీక్ష చేపట్టి జ్యోతి దర్శనం కోసం శబరికి వెళతారు. శక్తి రూపుడైన అయ్యప్ప స్వామి దీక్షను ఆచరిస్తారు. శివునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో కఠిన నియమ నిష్టలతో అయ్యప్ప స్వామి దీక్షలు చేపట్టడం జన్మ జన్మల పుణ్యఫలంగా భావిస్తారు. శరీరాన్ని మనసును అదుపులో ఉంచుకుని సన్మార్గంలో పయనింపజేసేదే అయ్యప్ప మండల దీక్ష. 41 రోజుల పాటు అయ్యప్పకు ఆత్మ నివేదన చేసుకుంటూ నిత్య శరణుఘోషతో పూజిస్తారు. మనసారా అయ్యప్ప స్వామిని కొలవడమే ఈ దీక్ష పరమార్థం. రోజులో ఒక్కసారి భిక్ష, మరోసారి అల్పాహారం, రెండుసార్లు చన్నీటి స్నానం, నేలపై నిద్రించాలనే కఠిన నియమాల తోరణమే ఈ దీక్ష ప్రాధాన్యత. అయ్యప్ప స్వామి మాల ధరించాలనుకునేవారు 3 రోజుల ముందు నుంచే పవిత్రంగా ఉండాలి. మద్యం, మాంసం తదితర దురలవాట్లకు దూరంగా ఉండాలి. మాలాధారణకు తల్లిదండ్రులు, భార్య అనుమతి ఉండాలి. తల వెంట్రుకలు, గోళ్ళు ముందుగానే కత్తిరించుకోవాలి. మాల ధరించే రోజు పాదరక్షలు లేకుండా శుభ్రమైన దుస్తులను ధరించి నల్లని లుంగి, కండువా, చొక్కా, తులసీమాల తీసుకుని అయ్యప్ప ఆలయానికి వెళ్ళాలి. 6 సార్లు శబరి యాత్రకు బయలుదేరి మకర జ్యోతిని దర్శించుకున్న గురుస్వామితో మాల స్వీకరించాలి. స్వీకరించే ముందు బ్రహ్మదేవుని చందనంగా, శివుడిని విభూతిగా, విష్ణువును కుంకుమ రూపంగా భావించి నుదిటిపై దిద్దుకోవాలి. కుటుంబంలో తల్లిదండ్రులు మరణిస్తే ఏడాది పాటు మాల ధరించకూడదు. భార్య మరణిస్తే 6 నెలల పాటు దీక్షకు దూరంగా ఉండాలి. మండల దీక్షను పూర్తి చేసుకోవడానికి విడిది ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో స్థలం ఉంటే పీఠం పెట్టుకోవచ్చు. అలా వీలు కాకుంటే సామూహికంగా సన్నిధానం ఏర్పాటు చేసుకోవచ్చు. సన్నిధానంలో ఎత్తైన పీఠం ఏర్పాటు చేసి నూతన వస్త్రంపై బియ్యం పోసి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వాముల చిత్రపటాలను ప్రతిష్ఠించాలి. మండల దీక్ష కోసం సంకల్పం తీసుకుని కలశ స్థాపన చేయాలి. ఒకసారి కలశ స్థాపన జరిగాక దీక్ష ముగిసే వరకు కదిలించకూడదు. దేవతామూర్తుల చిత్రపటాలకు శిరస్సు నుంచి పాదాల వరకు అలంకరణ చేయాలి. దీపారాధన చేసిన అనంతరం ముందుగా గణపతి స్వామి, అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన పిదప అయ్యప్ప పూజ నిర్వహించాలి. మొదటిసారి మాల ధరించిన స్వామిని కన్యస్వామి అని, రెండవసారి కత్తి స్వామి అని, మూడవసారి గంట స్వామి అని, నాలుగోసారి గదస్వామి, ఐదోసారి పెరుస్వామి, 6 నుంచి 18వ సారి వరకు వివిధ పేర్లతో పిలుస్తారు. మాల ధరించిన స్వాములంతా నిత్యం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చన్నీటి స్నానం ఆచరించి సూర్యోదయం కాకముందే పూజను ముగించాలి. తిరిగి సాయంత్రం చన్నీటి స్నానం చేసి సంధ్యా పూజ చేయాలి. భిక్షాటన చేసిన బియ్యంతోనే స్వయంగా వండుకోవాలి. అలా సాధ్యం కాని పరిస్థితుల్లో 41 రోజుల మండల దీక్ష పూర్తయ్యాక ఇరుముడి కట్టుకోవడానికి ముందు 5 ఇళ్లలో భిక్షాటన చేయవచ్చు. సూర్యుడు నెత్తి మీదికి వచ్చాక మధ్యాహ్నం 3 గంటల లోపు భిక్ష చేయాలి. సాయంత్రం పూజ అనంతరం కొద్ది మొత్తంలో అల్పాహారాన్ని స్వీకరించాలి. కఠిన నేలపై నిద్రిస్తూ ఉల్లి, వెల్లుల్లి లేకుండా సాత్విక భోజనం చేయాలి. మల విసర్జనకు వెళితే తిరిగి స్నానం ఆచరించి స్వామివారి శరణుఘోష చెప్పి హారతి తీసుకోవాలి. మాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకుండా నిత్యం ఒక దేవాలయాన్ని దర్శించాలి. స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని జపించాలి. అష్టరాగాలు, పంచేంద్రియాలు, త్రిగుణాలు, విద్య, అవిద్య అనబడే పదునెట్టాంబడికి దూరంగా ఉండాలి. తన శక్తి కొలది ఒక్కసారైనా 5గురు అయ్యప్పలకు భిక్ష పెట్టాలి. శరణుఘోష ప్రియుడైన అయ్యప్ప పూజల్లో తరచూ పాల్గొనాలి. హింసాత్మక చర్యలు, దుర్భాషలాడటం, అబద్ధాలాడటం చేయరాదు. దీక్ష సమయంలో హోదా, వయస్సు, పేద, ధనిక తేడా లేకుండా అయ్యప్పలందరికీ పాదాభివందనం చేయాలి. తల్లిదండ్రులు మినహా దీక్షలో లేని వారికి పాదాభివందనం చేయకూడదు. బ్రహ్మచర్యం పాటిస్తూ నుదిటిపై విభూది, కుంకుమ, చందనం విధిగా ఉండాలి. నల్లని దుస్తులు ధరించి కాళ్లకు చెప్పులు లేకుండా తిరుగుతూ ఎదుటి అయ్యప్పలను గౌరవించాలి. పదునెట్టాంబడి అంటే 18 మెట్లు అని అర్థం. ఈ మెట్లలో ఎంతో మహత్యం ఉంది. కామం, క్రోధం, లోభం, మదం, మాత్సర్యం, మోహం, దర్పం, అహంకారం, వీక్షణా శక్తి, వినికిడి శక్తి, ఆఘ్రాణ శక్తి, రుచి చూసే శక్తి, స్పర్శ శక్తి, సత్వగుణాలు, తమోగుణం, రజోగుణం, విద్య, అవిద్య, ఇలా అష్టాదశ శక్తులు అయ్యప్ప ఆలయం ముందు మెట్లపై నిక్షిప్తమై ఉన్నాయని ఆర్యులు పవిత్ర గ్రంథంలో పొందుపరిచారు. ఆ మెట్లలో 18 రకాల శక్తులుండటం వల్ల 18 సార్లు యాత్ర చేసి వస్తే తమ జన్మ సార్థకమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనానంతరం దీక్షాపరులు ఇంటికి తిరిగి వచ్చాకే మాల విరమణ చేయాలి. ఇంటి వద్ద మాతృమూర్తితో మాల తీయించాలి. దానిని మరుసటి ఏడాది కోసం భద్రపరచాలి. కొందరు తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మొక్కు తీర్చుకునేందుకు అక్కడే మాల తీస్తున్నారు.